హాయ్ అండి, ఈరోజు మీకోసం చిలిపి కోడలు పార్ట్ ఫోర్. మరి కథలోకి వెళ్తే మేఘన్ అలా చూస్తూ కార్తీక్ పక్కన పడుకుంటాడు. ఉదయం మేఘన రెడయ్యి కాఫీ పెట్టుకుని తెస్తుంది. కార్తీక్ అప్పుడు లేచి మేఘను వెతుక్కుంటాడు. మేఘన ఇక్కడే ఉన్నాను శ్రీవారు కాఫీ ఇస్తూ. రాత్రి ఎప్పుడు వచ్చారు? పడుకున్నాను చూడలేదు. మేఘను చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కొని ఒళ్ళు కూర్చోబెట్టుకుని నువ్వు నా ఫోటో పట్టుకొని చూస్తూ పడుకున్నా తర్వాత వచ్చాను అంటూ బుగ్గల మీద ముద్దులు పెడుతూ ఉంటాడు. రాత్రి ఫ్రెండ్స్తో కలిసి బాగా ఎంజాయ్ చేశారా స్వీట్ హార్ట్ అంటూ కార్తీక్ భుజాల మీద చేతులు వేస్తూ అడుగుతున్నది. హా, బాగా ఎంజాయ్ చేశాను. పక్కన నువ్వు కూడా ఉంటే బాగుండుననిపించింది, కానీ మళ్ళీ ఇంటికి వచ్చి నేను తీసుకువెళ్ళేంత సమయం దొరకలేదు. సర్లే ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కదా. హా వెళ్ళాలి కదా అంటూ లేచి వాష్రూంలోకి వెళ్ళి స్నానం చేసి రెడయ్యి టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్తూ మేఘన వెళ్తున్నాను అని చెబుతూ ఉంటే వెళ్ళాలా తప్పదా, నాకు నువ్వు లేకపోతే ఏమీ దోయటలేదు, బాగా గుర్తు వస్తున్నావు అంటూ ముఖం బాధగా పెడుతున్నది. తప్పదు బంగారం, వెళ్ళాలి, ఆఫీస్లో చాలా పని ఉంటున్నది, సాయంత్రం త్వరగా వచ్చేస్తాను అంటూ మేఘనకి ప్రేమగా చెబుతూ నుదుటి మీద ముద్దు పెడుతూ నువ్వు జాగ్రత్తగా ఉండు, ఓకే బాయ్ అంటూ వెళ్ళిపోతాడు. మేఘన ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. ఫోన్ రింగ్ అవుతుంది. తన బెస్ట్ ఫ్రెండ్ శ్రావణి ఫోన్ చేసింది. సంతోషంతో ఫోన్లో మాట్లాడుతూ హాయ్ హలో శ్రావణి, ఏమిటి సడన్గా కాల్ చేశావు, ఈరోజు గుర్తు వచ్చానా నీకు అంటూ కోపంతో మాట్లాడి సరే ఎలా ఉన్నావు చెప్పు అంటూ సంతోషంతో ఆపకుండా మాట్లాడుతున్నది. అమ్మ మేఘన మేడం, నాకు కూడా కొంచెం మాట్లాడే అవకాశం ఇవ్వండి. హా సరే ఏమిటి చెప్పు అంటున్నది మేఘన. కార్తీక్ నువ్వు ఇప్పుడు అక్కడ మీ అత్తగారింట్లో బాగానే ఉన్నారా, సంతోషంగా ఉన్నారా? హా మా అత్తగారింట్లో బాగానే ఉన్నాము, సంతోషంగా ఉన్నాము. ఏ ఎందుకు అలా అడుగుతున్నావు? అంటే మీరు ఎలా ఉన్నారో ఎక్కడ ఉన్నారో అని ఇక్కడి నుండి వెళ్ళాక ఫోన్ కూడా చేయలేదు, బిజీగా ఉండి. ఎందుకు బిజీగా ఉన్నారు తమరు? నేను కూడా గుర్తు రాలేదంటే ఏమిటి అంత ముఖ్యమైన పని? అదే కదా నేను చెబుతున్నా, ఆగు కాస్త నన్ను మాట్లాడనివ్వు అని శ్రావణి అంటున్నది. హా చెప్పవే త్వరగా, నన్ను టెన్షన్ పెట్టకు అని మేఘన అంటూ ఉన్నది. నాకు పెళ్లి కుదిరింది, నీతో చెప్పాలి మర్చిపోయాను, మీ ఇంటికి వెళ్ళిపోయాను, అప్పుడే నువ్వక్కడ లేవు కదా అని గుర్తుకు వచ్చింది.
ఎక్కడ ఉన్నారో అని తెలుసుకోలేదు అని మళ్ళీ ఫోన్ చేశాను. మేఘన, కంగ్రాట్స్ శ్రావణి. సరే మళ్ళీ ఒక పదిహేను రోజుల్లో నా పెళ్ళి, నువ్వు కార్తీక్ నా పెళ్ళికి తప్పకుండా రావాలి. నువ్వు రాకపోతే నేను ఊరుకోను. నేను నీతో ఇంకా మళ్ళీ మాట్లాడను. నీ పెళ్ళి మన ఫ్రెండ్స్, కార్తీక్ ఫ్రెండ్స్ అందరం కలిసి దగ్గర ఉండి చేశాము. మర్చిపోకూడదు. మన ఫ్రెండ్స్ అందరికీ చెబుతున్నాను, వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఓకేనా? సరే సరే. అబ్బాయి ఎవరు చెప్పలేదు? మీ సూర్యబావతోనేనా? మీ ఇద్దరు ఇష్టపడుతున్నారు కదా? హా, మా బావతోనే పెళ్ళి. లేకపోతే నేనెందుకు సంతోషంగా అందరికీ ఫోన్ చేసి చెప్తాను. సూర్య కూడా నీకు చెప్పావా లేదని చాలాసార్లు చెప్పాడు. నువ్వే కదా మమ్మల్ని కలిపావు, అందుకు మీరు తప్పకుండా రావాలి. ఓకే ఉంటాను. ఆగు ఆగు శ్రావణి, మా ఇంటికి వెళ్ళావా? లేదు, మీ నాన్నగారు ఉంటారు కదా. అసలే మీ నాన్నగారు నీపై చాలా కోపంగా ఉన్నారు. ఇప్పుడు నేను వెళ్తే నాకు తెలియకుండా మీ పెళ్ళి జరగదు అని అనుమానం వస్తుంది అని వెళ్ళటం లేదు. ఒకసారి వెళ్ళాను, మీ నాన్నగారు లేరని పిన్నిగారు అయితే నీ గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతున్నారు. నాతో మాట్లాడుతూ నువ్వు ఫోన్ చేశావా, ఎలా ఉందో అడిగారు. లేదు ఫోన్ చేయలేదు అని చెప్పాను. ఇంకా మీ అన్నయ్య వదినకి పెళ్ళయి ఇన్నాళ్ళయింది, పిల్లలు లేరని బాధపడుతున్నది మీ అమ్మ. మీ వదిన కూడా అప్పుడే వచ్చింది. మీ అమ్మతో మాట్లాడుతూ ఉంటే అప్పుడే తెలిసింది నువ్వు కార్తీక్తో అక్కడే వాళ్ళ ఇంట్లో ఉన్నావని. నువ్వు క్షేమమే అని తెలుసుకుని మీ అమ్మ కొంచెం ఇప్పుడు ఆనందంగా ఉన్నారు. కానీ నిన్ను కండ్లారా ఒక్కసారి చూడాలని ఆశపడుతున్నారు. కానీ మీ నాన్నగారికి తెలిస్తే ఎలా ఉంటుందో అని భయపడుతున్నారు. సరే అయితే ఉంటానింకా, చాలామందికి చెప్పాలి. ఓకే బాయ్, జాగ్రత్తగా ఉండు. నువ్వు కార్తీక్ పెళ్ళికి తప్పకుండా రావాలి అని శ్రావణి అంటున్నది. హా సరే వస్తాను అని ఫోన్ పెట్టేస్తున్నది మేఘన. వంటగదిలో గౌరీ పావని వంట చేసేసి సర్దుతూ ఉంటారు. మేఘన వెళ్ళి అప్పుడే అయిపోయిందా, వంట చేశారా అప్పుడే, ఇవాళ త్వరగా చేశారు. మేఘన టైం రెండు గంటలు అవుతున్నది అని గౌరీ అంటున్నది. నిన్ను చాలాసేపు నుంచి పిలుస్తున్నాం, నీ ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతున్నావని వచ్చేసాం. రా మనమే భోజనం చెయ్యాలి గౌరీ అంటూ కూర్చుని ముగ్గురు భోజనం చేస్తూ ఉంటారు. ఇంట్లో కూరగాయలు లేవు, సాయంత్రానికి కావాలి కదా, మార్కెట్కి వెళ్ళాలి అని పావని అంటున్నది. ఆ సరే వెళ్దాము, కానీ విశ్రాంతి తీసుకుని మేఘన నువ్వు వస్తావా మాతో మార్కెట్కి అని గౌరీ అంటున్నది. లేదక్కా మీరు వెళ్ళండి, నేను ఇంట్లో ఉంటాను అని మేఘన అంటే, సరే నీ ఇష్టము, అత్తయ్య మామయ్య కూడా ఇంట్లోనే ఉన్నారు కదా, మేం వెళ్తాము. ఓకే అక్క అని మేఘన గదిలోకి వెళ్ళిపోతుంది. మేఘన గదిలో ఏదో పుస్తకం చదువుతూ కూర్చుని ఉంటున్నది.
అంతలో ఫోన్ వస్తుంది. కార్తీక్ ఫోన్ చేస్తాడు. కార్తీక్, హలో డార్లింగ్, ఏం చేస్తున్నావు? భోజనం చేసావా? హలో, ఏమిటి సార్ ఈ టైంలో ఫోన్ చేశావు? ఆఫీస్లో బిజీగా ఉంటారు కదా. చేశాను, మీరు చేశారా? హా చేశాను, గంట పైన అయింది. ఏం లేదు బంగారం, బాగా గుర్తు వస్తున్నావు అందుకే ఫోన్ చేశాను. అవునా, ఇంకా ఏం చెప్పండి. మర్చిపోయాను, మా ఫ్రెండ్ శ్రావణి ఫోన్ చేసింది. అవునా, ఏమని అంటున్నది? శ్రావణికి పెళ్లి ఫిక్స్ అయింది, మనల్ని రమ్మని చెప్పింది. నువ్వు నేనిద్దరం కలిసి రావాలని చెప్పింది. రాకపోతే నేను ఊరుకోను, మాట్లాడను అని అన్నది. అవునా, ఎప్పుడు పెళ్ళి? ఇంకా అప్పుడే కాదు, పదిహేను రోజుల్లో ఉంది పెళ్ళి. అయితే ఇంకా చాలా టైం ఉంది కదా, వెళ్దాంలే, ఓకేనా? సరే వెళ్దాము, నువ్వు వద్దని అంటావనుకున్నాను. నేనెందుకు వద్దని చెబుతాను? తను నీ బెస్ట్ ఫ్రెండు, మన పెళ్లి దగ్గరుండి చేయించారు. మీ ఫ్రెండ్స్ పెళ్ళికి ఖచ్చితంగా వెళ్ళాలి. సరే, ఇంకా ఏమిటి చెప్పండి. ఇంకా ఏమీ లేదు, సాయంత్రం త్వరగా వచ్చేస్తాను, ఎక్కడికైనా వెళ్దామా? వద్దు ఇప్పుడప్పుడే, నన్ను అత్తయ్య కోడలిగా అంగీకరించాలి, అందరం కలిసి సంతోషంగా ఉండాలి. ఆ తర్వాత మనం ఎక్కడికి కావలిస్తే అక్కడికి వెళ్దాము. మేఘన ఇంకా అమ్మ గురించి ఆలోచిస్తూ ఉంటే ఎలా మనం లైఫ్ ఎంజాయ్ చేయాలి? ప్లీజ్ బంగారం, ఇప్పుడు మనం లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఉంటే బాగోదు. స్వప్న పెళ్ళి ఫిక్స్ అయిన తర్వాత మనం ఎక్కడికైనా బయటకు వెళ్దాము. అప్పటి వరకు ఎక్కడికి వెళ్ళకూడదు, ఓకేనా? మేఘన, మన లైఫ్కి స్వప్నకి సంబంధం లేదు. తన గురించి మనం ఆలోచిస్తూ మన లైఫ్ ఎంజాయ్ చేయకుండా ఉండాలంటే ఎలా? సరే నీ ఇష్టము, బాయ్. ఇంకా ఉంటానైతే బాయ్. ఫోన్ పెట్టేస్తుంది. సాయంత్రం అయింది. మేఘన ఇల్లు సర్దుతూ ఉంటుంది. కార్తిక్ త్వరగా వస్తానని చెప్పాడు, ఇక రాడు, కోపం వచ్చింది కదా అనుకుంటూ ఉంటుంది. పావని గౌరి మార్కెట్కి వెళ్తారు, ఇంకా రారు. అప్పుడే పద్మ, అమ్మా గౌరీ కాస్త టీ తీసుకురమ్మా, స్వప్న పెళ్లి గురించి ఆలోచిస్తే తల పగిలిపోతుంది. మేఘన బయటికి వచ్చి గౌరీ అక్క లేదత్తయ్యా అంటున్నది. పావని, గౌరీ అక్క బయటికి మార్కెట్కి వెళ్ళారత్తయ్యా, నేను పెట్టుకొని తీసుకువస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళిపోతున్నది. ఆగు, అక్కర్లేదు, నేనే చేసుకుంటానని అంటూ, నువ్వు అత్తయ్య అని పిలవకు నన్ను అని పద్మ కోపంతో తిట్టి కిచెన్లోకి వెళ్తుంది. పద్మ కిచెన్లోకి వెళ్ళి వంట చేసి పది సంవత్సరాలవుతున్నది. అయ్యో ఈరోజు నేనే టీ పెట్టుకోవాలేమో అనుకుంటూ స్టవ్ వెలిగించి గిన్నెలో పాలు పోసి టీ పొడి పంచదార కోసం వెతుకుతూ ఉంటున్నది. ఈలోపు స్టవ్ దగ్గర మంట కాస్త చీర కొంగుకు అంటుకున్నది. పద్మ చూసుకోలేదు చాలాసేపటి వరకు.
పొగ వస్తున్నదని వెనుకకు చూస్తున్నది. అయ్యో దేవుడా అంటూ ఏమండి ఎక్కడ ఉన్నారంటూ గట్టిగా అరుస్తూ పిలుస్తున్నది. పద్మకి ఒక్కసారిగా భయం వేసింది. తనకింకా రోజులు అయిపోయినాయి అనుకుని కంగారు పడుతూ ఉంది. అప్పుడే పరుగున మేఘన వచ్చి ఆర్పటానికి ప్రయత్నిస్తున్నది. ఆ ఆర్పే సమయంలో తన చీర కూడా అంటుకుంటుంది. చూసుకోలేదు, అత్తగారి ప్రాణాలు కాపాడాలి అని తపన తప్ప. అత్తగారిని కాపాడి బయటికి వెళ్ళిపోండి అని బయటకు పంపేసి నేను ఆర్పుతానంటున్నది. స్టవ్ ఆఫ్ చేసి కిటికీలు తీయబోతున్నది. మంటలు వ్యాపించాయి గది అంతా. పొగ ఎక్కువయ్యి దగ్గు వచ్చేసి ఊపిరాడక మేఘనకి ఇబ్బంది అవుతున్నది. అత్తగారు అరుస్తూ ఉంటే మామగారు ఏమైంది పద్మ అంటూ అడుగుతూ వచ్చి చూసి కంగారు పడుతూ మంటలు ఆర్పటానికి నీళ్ళనే వేస్తారు. అప్పుడే కార్తీక్ ఇంటికి వస్తాడు. ఏమిటి అరుపులు అని పరుగున వెళ్తాడు. అప్పటికే మేఘన చీర మొత్తం అంటుకపోవటంతో కార్తీక్ చీరకు అంటుకున్న మంటలు ఆర్పుతాడు. మేఘన ఆ మంటల పొగకి ఊపిరి ఆడక కళ్ళు తిరిగి పడిపోతుంది. అమ్మా మేఘన అంటూ అత్తగారు మామగారు అరుస్తూ కార్తీక్ మేఘన్ను పట్టుకొని మేఘన మేఘన అంటూ ఏడుస్తాడు. అప్పుడే వచ్చిన గౌరీ పావని ఏమైంది అని కంగారు పడుతూ మేఘన ఈ మంటలేమిటి అని కంగారు పడతారు. మేఘన కళ్ళు తెరిచి దగ్గుతూ నాకేమీ కాలేదు కార్తీక్ అంటూ ఉంటే కార్తీక్ తన చేతికి అయిన గాయాలు చూసి చేతిని ముద్దు పెడుతూ నీకేమైనా అయితే నేను తట్టుకోలేను మేఘన అంటూ పట్టుకుని ఏడుస్తాడు. అప్పుడే పిల్లల్ని తీసుకుని బయట నుండి అరవింద్ ఆదిత్య వస్తారు. పిన్ని ఏమైంది అంటూ దగ్గరికి వెళ్ళి పట్టుకుని అడుగుతారు. పిల్లలు లోపలికి వెళ్ళండి, పిన్నికి చేతులు వంట చేస్తుంటే అంటుకున్నాయని చెప్పి పంపించేశారు గౌరీ పావని. పద్మ ఇదంతా నా వల్ల జరిగింది అంటూ బాధపడుతుంది. మేఘన ఎంత మంచి అమ్మాయి అని తెలుసుకుని తనను మాటలతో బాధ పెట్టాను అని బాధపడుతుంది. గౌరీ చేతులకి అయిన గాయాలు చూసి మందు రాస్తుంది. కార్తీక్ మేఘన్ను పట్టుకుని గదిలోకి తీసుకువెళ్తాడు. మేఘన కాస్త విశ్రాంతి తీసుకో, పడుకో అంటూ పక్కన కూర్చుని తనని చూస్తూ బాధపడతాడు. తర్వాత రోజులు గడుస్తున్నాయి. మేఘన అందరితో కలిసిపోయింది. కానీ అత్తగారు కూడా ఆమెను అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే స్వప్న పెళ్ళి అయితే త్వరగా నన్ను త్వరలో కోడలుగా అంగీకరిస్తారని నమ్మకం కలిగింది మేఘనకి.
తర్వాత అలా రోజులు గడుస్తున్నాయి. శ్రావణి పెళ్ళికి వెళ్ళాలని గుర్తు వచ్చింది. ఓ రేపే కదా పెళ్ళి, కార్తీక్ వచ్చిన తర్వాత మాట్లాడాలని కార్తీక్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కార్తీక్ అప్పుడే వస్తాడు. కార్తీక్ని దూరం నుండి చూసి, కార్తీక్ వచ్చావా? నీకోసమే చూస్తున్నాను. రేపు పెళ్ళికి వెళ్ళాలి కదా, మర్చిపోయావా? శ్రావణి పెళ్ళి మన ఇద్దరిని రమ్మని చెప్పింది. చూడాలి, ఆఫీస్లో చాలా పని ఉంది, నేను రావడానికి కుదరదు. నువ్వు రాకపోతే నేను ఒక్కదాన్ని వెళ్ళలేను. సరే వస్తాను అంటూ వాష్రూంలోకి వెళ్ళిపోతాడు. మేఘన వంటగదిలోకి వెళ్తున్నది. కార్తీక్ ఫ్రెష్ అయ్యి ఫోన్లో మాట్లాడుతూ మేడ మీదకి వెళ్తాడు. అప్పుడే వాళ్ళమ్మ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ దేని గురించో బాధపడుతుంది. కార్తీక్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలని వెళ్తుంటే పద్మ చూసి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతున్నది. అమ్మా ప్లీజ్, ఎందుకు నన్ను చూసి దగ్గరకు వచ్చిన ప్రతిసారి నువ్వు దూరంగా వెళ్ళిపోతారు? నువ్వు నాతో మాట్లాడకుండా దూరం పెడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. నన్ను క్షమించమ్మా, నాతో మాట్లాడు. నేను మీకు తెలియకుండా పెళ్లి చేసుకోవటం మీకు ఇష్టం లేదని తెలుసు అంటూ ఏడుస్తూ కాళ్ళ మీద పడి ఏడుస్తాడు. అప్పుడు పద్మ కూడా, రే ఏమిట్రా లే అంటూ కార్తీక్ని నువ్వేడిస్తే నేను చూడలేను అంటూ కళ్ళు తుడుస్తూ, నీ మీద నా కోపం లేదు, నువ్వు మాకు తెలియకుండా పెళ్లి చేసుకోవటం నాకు నచ్చలేదు, కొడుకు పెళ్లి కళ్ళారా చూడలేకపోయాను అని బాధపడుతున్నాను. మేఘన అంటే నాకు చాలా ఇష్టం, తను లేకుండా నా జీవితాన్ని ఊహించలేను. మీరు ఇక్కడికి వచ్చి రాగానే స్వప్నతో పెళ్లి చేస్తారని మేఘనకి దూరం అయిపోతానని భయము, నాలో ఏదో తెలియని బాధ అంటూ ఏడుస్తాడు. నాకు అర్థమైంది చిన్న, నేను కళ్ళారా చూశాను ఆ అమ్మాయి అంటే నీకెంత ఇష్టమో. ఆ రోజు మేఘన ఊపిరాడక కళ్ళు తిరిగి పడిపోతే తన కోసము నువ్వంతలా ఏడుస్తుంటే ఆ అమ్మాయి నీకు దూరమైతే ఏమైపోతావని భయం వేసింది. ఆ అమ్మాయి కూడా నువ్వంటే ఎంత ఇష్టమో, నీపై ఎంత ప్రేమ పెంచుకుందో అనిపించింది. కానీ నేను నీ మనసులో ఎవరు ఉన్నారో తెలుసుకోకుండా మీ మామయ్యకి మాట ఇచ్చాను, స్వప్నతో నీ పెళ్లి జరిపిస్తా అని. ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకోలేదు. స్వప్న పెళ్లి నేనే చేస్తాను అని మాట ఇచ్చాను. ఆ మాట నిలబెట్టుకోవాలి. అదే నా ఆలోచన. అటు చూస్తే స్వప్న పెళ్లి ఒప్పుకోవటం లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని ఆలోచిస్తున్నాను. నువ్వు కంగారు పడకమ్మా, స్వప్న పెళ్లి గురించి ఆలోచించకు, నేనే తనని పెళ్లికి ఒప్పిస్తాను అంటూ మాట ఇస్తాడు. పద్మ కొడుకును దగ్గరకు తీసుకొని, సరే చిన్న, ఇక పద భోజనం చేద్దాము అంటూ ఉంటే మేఘన పక్కన నిలబడి విని వెళ్ళిపోతుంది.
అందరూ భోజనం చేసి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. మేఘన ఆలోచిస్తూ ఉంటున్నది. స్వప్న పెళ్లి జరగాలంటే ఏం చేయాలి, ఎలా ఒప్పించాలి అని అనుకుంటూ ఉంటుంది. కార్తీక్ వచ్చి, ఏమిటి మేఘన అంతలా ఆలోచిస్తున్నావు, నాతో చెప్పు అంటూ వెనక నుండి మేఘన నడుమును పట్టుకుంటూ, రేపు నీ ఫ్రెండ్ పెళ్ళికి రెడీ అవ్వాలి, ఏ చీర కట్టుకోవాలని ఆలోచిస్తున్నావా? కాదు కార్తీక్, స్వప్న పెళ్లి గురించి. హా, నేనదే అనుకున్నాను, స్వప్న పెళ్లికి ఒప్పుకొని చేసుకోవాలని, ఎలా ఒప్పించాలని. ఒక్కరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను మాట్లాడి ఒప్పిస్తాను అంటూ ఉంటే మధ్యలో నేను వస్తాను అని అంటుంది మేఘన. వద్దు మేఘన, నువ్వు అక్కడికి వస్తే వాళ్ళు నిన్ను ఏమైనా అంటే నువ్వు బాధపడతావు, నువ్వు బాధపడితే నేను చూడలేను. సరే నువ్వు చెప్పింది నిజమేలే, నన్ను చూస్తే ఇంకా బాధపడతారు, నువ్వు వెళ్ళు. తర్వాత రోజు మేఘన కార్తీక్ కోసం ఎదురు చూస్తున్నది. పెళ్ళికి వెళ్ళాలి కదా, వస్తాను అన్నాడు, రాలేదు అని ఫోన్ చేసింది. కార్తీక్ ఎక్కడ ఉన్నావు, వస్తున్నావా? సారీ మేఘన, పని చాలా ఎక్కువగా ఉంది, నువ్వు వెళ్ళు, నేను రాలేను. నేనొక్కదాన్ని ఏం వెళ్ళను, నేను ఇక వెళ్ళలేను. జరుగుతున్న నీ ఫ్రెండ్ పెళ్ళి, నువ్వు వెళ్ళాలి, మన పెళ్ళి దగ్గర ఉండి చేయించారు, మర్చిపోయావా అని కార్తీక్ అంటాడు. లేదు లేదు గుర్తు ఉంది, కానీ నువ్వు కూడా వస్తే బాగుండును అని ఆలోచిస్తున్నాను. మేఘన నాకు కుదిరితే తప్పకుండా వచ్చేవాణ్ణి, కానీ చాలా పని ఉంది, అర్థం చేసుకో బంగారం అని ప్రేమగా అంటాడు. మేఘన సరే నేను వెళ్తానింకా అంటూ ఫోన్ పెట్టేసి వెళ్తున్నది. పెళ్లిలో మేఘన శ్రావణ్ణి చూసి, ఓయ్ పెళ్లి కూతురు గారు ఎలా ఉన్నారు అంటూ వెళ్ళు శ్రావణ్ను వెనక నుండి పట్టుకుని అడుగుతున్నది. మేఘన ఎప్పుడు వచ్చావే, కార్తీక్ రాలేదా? ఇప్పుడే వచ్చాను, కార్తీక్ ఆఫీస్లో చాలా బిజీగా ఉండి రాలేకపోయారు. ఓ అవునా, సర్లే నువ్వైనా వచ్చావు అంటూ హక్ చేసుకుంటూ ఉంటుంది. ఇంకేంటి విశేషాలు, మీ అత్తగారింట్లో అంత బాగానే ఉంది కదా? హా బాగానే ఉంది అంటూ సూర్యతో మీ పెళ్ళి ఒప్పుకోరు అనుకున్నాను, కానీ బాగానే ఒప్పుకున్నారు అంటూ సంతోషపడుతూ ఉంది మేఘన. సూర్య మా బావ కదా, అందుకు పెద్దగా ఆలోచించలేదు, ఒప్పుకున్నారంటూ శ్రావణి చెబుతున్నది. హాయ్ మేఘన అంటూ తన ఫ్రెండ్స్ ఒకరి తర్వాత ఒకరు జ్యోత్స్న, ప్రసన్న, దుర్గా, సంధ్య, స్నేహ, అశ్విని, స్వాతి, అఖిల, లయ, దామిని అందరూ వెనక నుండి వస్తారు. తన ఫ్రెండ్స్ అందరినీ అలా చూసి సంతోషంతో నీ గురించి పొద్దున్నుండి ఎదురు చూస్తూ ఉన్నాం, శ్రావణి అయితే నీ కోసం నువ్వెప్పుడు వస్తావని, అసలు వస్తావా రావా అని గదిలో అటు ఇటు తిరుగుతూ ఉంది.
మేం ఖచ్చితంగా వస్తాది అని అంటూ ఉన్నాము అని అశ్విన అంటున్నది. హాయ్, అందరం మళ్ళీ కలుస్తామనుకోలేదు అంటూ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. అందరూ కలిసి చాలా రోజులకి అలా శ్రావణి పెళ్లిలో కలవటం అందరికీ సంతోషంగా అనిపిస్తున్నది. కాలేజ్లో చేసిన కొన్ని కొన్ని అల్లరి పనులు, క్లాస్ తప్పించుకొని బయటికి సినిమాకి వెళ్ళి ఎంజాయ్ చేసిన క్షణాలు, ఎగ్జామ్స్ అయ్యి పాస్ అయిపోయాము అనే ఆనందంతో అందరూ కలిసి బయటికి పానీపూరి తిన్న రోజులు, క్లాస్ లేకపోతే కబుర్లు చెప్పుకుంటూ ఆటలు ఆడుతున్న రోజులు, కాలేజీలో పార్టీలో చేసిన హడావిడి, అల్లరి, చేసిన డ్యాన్సులు, గెలుచుకున్న గిఫ్ట్స్ సంతోషంగా తీసుకుంటూ క్లాస్లో తెలుగు లెసన్స్ చెబుతూ మధ్యలో వేసే జోక్స్కి ఒకరిపై ఒకరు పడి పడి నవ్వుకున్న రోజులు అన్నీ గుర్తు చేసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. మళ్ళీ అలాంటి రోజులు వస్తాయని చివర్లో అందరూ దూరం అయిపోతామని బాధపడి ఏడిచిన క్షణాలు గుర్తు చేసుకున్నారు. ఒక్కొక్కరు తమ లైఫ్ గురించి చెబుతూ ఉన్నారు. అందరూ కలిసి భోజనం చేస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత పెళ్లిలో శ్రావణి పెళ్ళి అయిపోతున్నది, మిగిలిన వాళ్ళెప్పుడు అంటూ మేఘన అడిగింది. నీకు కార్తిక్ లాంటి హ్యాండ్సమ్తో పెళ్ళి అయిపోయింది, మాకు దొరకాలి కదా అంటూ ఆట పట్టిస్తారు. తర్వాత పెళ్ళి అయిపోయింది, అందరూ వెళ్ళిపోతూ ఉన్నారు. మేఘన, నువ్వు ఒక్కదానివి ఎలా వెళ్తావు అని ప్రసన్న అడుగుతున్నది. కార్తిక్ వస్తానన్నారు, రాలేదు, ఫోన్ తీయటం లేదు, బిజీ అని వస్తున్నది. బస్కి వెళ్ళిపోతా, బస్సులో అయితే కొంచెం అందరూ జనాలు ఉంటారు అని వెళ్తున్నది. సరే జాగ్రత్తగా వెళ్ళు అని మిగిలిన ఫ్రెండ్స్ కూడా చెబుతూ వెళ్ళాక ఫోన్ చేయి అంటున్నది అఖిల. ఈలోపు విశ్వనాథ్ గారు కార్తిక్ ఇంటికి వచ్చి కంగారుగా స్వప్న కనపడ్డం లేదు అని చెబుతూ ఏడుస్తాడు. అన్నయ్య ఏమైంది అసలు అని అడుగుతుంది పద్మ. తన ఫ్రెండ్ను కలవటానికి వెళ్తున్నాను అని ఇప్పటి వరకు రాలేదు అంటున్నది. ఫోన్ చేస్తాను అని ఆదిత్య అరవింద్ చేస్తారు. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని విశ్వనాథ్ గారు అంటారు. అయ్యో ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ ఏమిటి, ఎక్కడికి వెళ్ళిందో అని పద్మ కంగారు పడుతూ అంటున్నది. రఘురామ్ కార్తిక్ వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేస్తానని చేస్తాడు. విశ్వనాథ్ చేశాను బాబు, కానీ అక్కడికి వెళ్ళలేదట, మరి ఇంకా ఎక్కడికి వెళ్ళిందో అని భయపడతారు అందరూ. విశ్వనాథ్ తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతాను అని వెళ్ళిపోతాడు. అరవింద్ ఆదిత్య కూడా వెళ్తూ ఉంటారు. కార్తిక్ ఇంట్లోనే ఉండి తన ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తూ అడుగుతూ మేఘన్ను మర్చిపోతారు.
మేఘన బస్లో ఇంటికి వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా బస్ మధ్యలో ఆగిపోతుంది. అయ్యో బస్ ఆగిపోయిందని ఎందుకు ఆగిపోయిందని చూస్తే ఎవరో అమ్మాయి స్కూటీ మీద వస్తూ కారును ఢీకొని తలకి పెద్ద గాయమయ్యి రక్తపు మడుగులో పడి ఉంది. ఎవరు పట్టించుకోరు. అందరూ దిగుతారు కానీ ఎవరు అంబులెన్స్కి ఫోన్ చేయరు. అలా చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమిటి ఎవరైనా అంబులెన్స్కి ఫోన్ చేయండి అని మేఘన అంటున్నది. అందులో ఒక్క అతను, నీకేం తెలుసమ్మా, మనం ఫోన్ చేసి ఇక్కడ ప్రమాదం జరిగిందంటే ముందు ఇప్పుడు పోలీసులు వచ్చి మీకు ఆ అమ్మాయి తెలుసా, ఎవరు చేసింది, ఎలా జరిగింది అంటూ అన్నీ అడుగుతారు. మళ్ళీ కేసులు అవి అంటారు. మనం సమస్యలు పడవలసి వస్తున్నది అంటూ అందరూ అలా అని చూస్తారు. మేఘన కోపంతో ఒక అమ్మాయి ప్రాణాలు పోయేలా ఉన్నాయంటే సమస్యలు అవి ఇవి అంటున్నారు, ఎక్కడ కూడా కొంచెం కూడా మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్నారంటూ తిట్టుతూ ఉంటుంది. తనే ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. తన అన్నయ్య పనిచేసే హాస్పిటల్ అది. ఆ అమ్మాయిని లోపలికి తీసుకువెళ్లారు. తన వస్తువులు అన్నీ ఇస్తారు. బ్యాగ్లో ఉన్న బుక్, ఫోటో, ఫోన్ చూస్తున్నది. ఫోన్ తీసి అందులో ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తున్నది. హలో, ఈ ఫోన్ గల అమ్మాయికి మీరేమవుతారు అని అడిగితే వాళ్ళమ్మను అని చెబుతున్నది. మీ అమ్మాయికి తలకు గాయమైంది, హాస్పిటల్లో ఉంది అని అడ్రస్ చెబుతున్నది. డాక్టర్ బయటకు వచ్చి మాట్లాడతాడు. ఆ అమ్మాయికి రక్తం చాలా పోయింది, బ్లడ్ చాలా అవసరం, ఆ అమ్మాయికి బ్లడ్ చాలా అవసరము, ఆ అమ్మాయి బ్లడ్ గ్రూప్స్ ఎక్కడ లేవు, డాక్టర్ నా బ్లడ్ గ్రూప్ తనది ఒకటే అని చెప్పి బ్లడ్ ఇచ్చి బయటకు వస్తున్నది. అప్పుడే మోహన్ మేఘన్ను చూసి, మేఘన నువ్వేమిటి హాస్పిటల్లో అంటూ అడుగుతాడు. వాళ్ళ అన్నయ్యను చూసి అన్నయ్య అంటూ హగ్ చేసుకొని ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటున్నది. అప్పుడే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న అక్కడికి వస్తారు. మేఘన విశ్వనాథ్ను చూసి ఈయనేమిటి ఇక్కడ అనుకుంటున్నది. విశ్వనాథ్ మేఘన్ను చూసి పట్టించుకోకుండా డాక్టర్తో మా అమ్మాయికి ఎలా ఉంది అని అడుగుతాడు. మేఘన అయితే లోపల ఉన్న ఆ అమ్మాయేనా స్వప్న అని అనుకుంటూ ఉంటున్నది. దగ్గరకు వచ్చి మాట్లాడాలని, అంకుల్ ఆ అమ్మాయి మీ అమ్మాయేనా అని అడుగుతున్నది. అవును మా అమ్మాయినే, అయితే ఏమిటి అంటూ కోపంతో విసుక్కుంటాడు. తనని పట్టించుకోకుండా డాక్టర్ని అడుగుతూ ఉంటే డాక్టర్ కోపంతో, చూడండి మీ అమ్మాయి ఇప్పుడు ప్రమాదం నుండి బయటపడిందంటే దానికి ఆ అమ్మాయినే కారణము, సమయానికి ఇక్కడ తీసుకువచ్చింది, లేకుంటే మీ అమ్మాయి మీకు దక్కేది కాదు అంటారు.
మీ అమ్మాయి బ్లడ్ చాలా పోయింది, ఆ బ్లడ్ గ్రూప్ ఎక్కడా లేదు, తన బ్లడ్ గ్రూప్ కూడా ఒక్కటే అవ్వటంతో తనే ఇచ్చి మీ అమ్మాయి ప్రాణాలు కాపాడింది అని చెబుతూ ఉంటే విశ్వనాథ్ భార్య, చాలా ధన్యవాదాలు తల్లి నీకు, నీకు ఉన్న మంచి మనసు వలన మా అమ్మాయిను నువ్వు కాపాడి హాస్పిటల్లో చేర్పించి ప్రాణాలు కాపాడినావు. విశ్వనాథ్ కూడా నన్ను క్షమించమ్మా, మా అమ్మాయి ప్రాణాలు కాపాడావు. మోహన్ వచ్చి ఆ డాక్టర్తో మాట్లాడుతూ ఆ అమ్మాయికి ఇప్పుడు పర్వాలేదు కదా అని అడుగుతూ ఉంటాడు. మేఘన, నువ్వు ఇంటికి వెళ్ళు, ఇక్కడ ఎక్కువసేపు ఉండటం నీకు మంచిది కాదు, ఇంట్లో వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు అని అంటాడు. మేఘన, సరన్నయ్య వెళ్ళిపోతాను అంటూ బాబాయ్ పిన్ని వెళ్తాను, స్వప్న జాగ్రత్తగా చూసుకోండి అంటూ బయలుదేరుతూ ఉంది. మోహన్, మేఘన నువ్వు ఒక్కదానివే ఇప్పుడు వెళ్ళటం మంచిది కాదు, పదా నేను వస్తాను అంటూ కారులో తనని ఇంటి దగ్గర దింపేసి వెళ్ళిపోతాడు. అప్పుడే గౌరీ పావని, కార్తిక్ మేఘన ఇంకా రాలేదేమిటి అని అంటూ ఉంటే, అయ్యో ఈ కంగారులో మేఘన్ను మర్చిపోయాను, తను నా కోసం అక్కడే ఇంకా ఎదురు చూస్తే ఉందేమో అని బయటికి వెళ్తాడు. అప్పుడే మేఘన్ లోపలికి వస్తున్నది. అయ్యో మేఘన సారీ, నిన్ను మర్చిపోయాను అంటూ ఎలా వచ్చావని అడిగితే బస్సులో వచ్చాను అని అంటున్నది. విశ్వనాథ్ రఘురామ్తో మాట్లాడుతూ ఫోన్లో రఘురామ్ మేఘన్ను చూసి స్వప్నకి ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు. బాగానే ఉంది మామయ్య, బాబాయ్ పిన్ని అక్కడే ఉన్నారు, అక్కడ అందరూ ఉండటం ఎందుకు అని నన్ను మా అన్నయ్య తన కారులో తీసుకువచ్చి దింపేసి వెళ్ళిపోయారు. పద్మ మేఘన యొక్క మంచి మనసు తెలుసుకుంటుంది. గౌరీ పావని, మేఘన నువ్వింకా బాగా నీరసంగా కనిపిస్తున్నావు, రా లోపలికి, కార్తిక్ లోపలికి తీసుకురా అంటూ ఉంటే కార్తిక్ మేఘన లోపలికి తీసుకువెళ్తారు. మేఘన మంచితనం వల్ల తన విలువ రోజు రోజుకి పెరిగిపోతుంది. అలా చాలా రోజులు గడుస్తున్నాయి. తర్వాత ఇంట్లో అందరికీ మేఘన మంచితనం అర్థమైంది. పద్మ కూడా మేఘన్ను బాగా అర్థం చేసుకుంటున్నది. తర్వాత ఒకరోజు వాళ్ళంతా కుటుంబం మొత్తం కలిసి గుడికి వెళ్తారు. అక్కడికి మేఘన వాళ్ళ అమ్మ నాన్నలు, అన్నయ్య వదిన కూడా వస్తారు. మరి తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.